రామాయణం అన్ని కాండాల పూర్తి కథ. ప్రారంభం. రామాయణం అంటే కేవలం ఒక ఇతిహాసం కాదు, అది మనిషి జీవన మార్గదర్శిని. ఇందులో ధర్మం, సత్యం, భక్తి, కుటుంబ విలువలు, స్నేహం, దాంపత్యం, సేవ, పరాక్రమం అన్నీ కలగలిసిపోయి ఉంటాయి. ఒకటి. బాలకాండం. వాల్మీకి మహర్షి వద్ద నారద మహర్షి రామకథను చెబుతాడు. దశరథ మహారాజు వద్ద పిల్లలు లేరు. అతడు పుత్రకామేష్టి యాగం చేస్తాడు. యాగఫలంగా విష్ణుమూర్తి నలుగురు సోదరులుగా అవతరిస్తాడు: రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు. విశ్వామిత్ర మహర్షి రాక్షసుల అల్లరిని ఆపడానికి రామలక్ష్మణులను తీసుకువెళ్తాడు. రాముడు తాటకను, సుబాహు, మరీచులను సంహరిస్తాడు. అనంతరం జనక మహారాజు రాజధానిలో సీతాస్వయంవరం జరుగుతుంది. రాముడు శివధనస్సును విరిచి సీతాదేవిని కలుసుకుంటాడు. రెండు. అయోధ్యాకాండం. దశరథ మహారాజు రాముని పట్టాభిషేకానికి సిద్ధమవుతాడు. కైకేయి తనకు ఇచ్చిన రెండు వరాలను గుర్తుచేస్తుంది. ఒకటి, రాముడు పద్నాలుగు ఏళ్లు అరణ్యవాసం చేయాలి. రెండు, భరతుడు రాజ్యం పాలించాలి. రాముడు అంగీకరిస్తాడు. సీతా లక్ష్మణులు కూడా ఆయనతో వెళ్తారు. రామునివాణ్ణి తట్టుకోలేక దశరథుడు మరణిస్తాడు. భరతుడు రాముణ్ణి తిరిగ రప్పించడానికి అడవికి వెళ్తాడు. కాని రాముడు తిరస్కరిస్తాడు. చివరికి రామపాదుకలను తీసుకుని పాదుకాపట్టాభిషేకం చేస్తాడు. మూడు. అరణ్యకాండం. రామ, సీత, లక్ష్మణులు దండకారణ్యంలో సంచరిస్తూ ఋషుల రక్షణ చేస్తారు. శూర్పణఖ రాముణ్ణి కోరుతుంది. లక్ష్మణుడు ఆమెను అపహాస్యం చేస్తాడు, ముక్కు చెవులు కత్తిరిస్తాడు. ఖరదూషణ సేనతో యుద్ధం చేసి రాముడు వారిని నాశనం చేస్తాడు. శూర్పణఖ ఫిర్యాదు చేయడంతో రావణుడు కుట్ర పన్నుతాడు. మరీచుడు మాయమృగరూపంలో వస్తాడు. సీత మాయమృగాన్ని పట్టుకోవాలని కోరుతుంది. రాముడు వెళ్తాడు. సీతను రావణుడు అపహరించి లంకకు తీసుకువెళ్తాడు. జటాయువు యుద్ధం చేసి మరణిస్తాడు. రాముడు దుఃఖంలో మునిగిపోతాడు. నాలుగు. కిష్కిందాకాండం. రాముడు కిష్కిందకు చేరుతాడు. హనుమంతుడు రాముణ్ణి కలుస్తాడు, ఆయనకు భక్తుడవుతాడు. సుగ్రీవుని స్నేహితుడిగా చేసుకుని వాలిని సంహరిస్తాడు. సుగ్రీవుడు వానరసేనతో రాముడికి సహాయం చేయడానికి సిద్ధమవుతాడు. సీతాశోధన కోసం వానరులను నాలుగు దిశలకు పంపుతాడు.
ఎడ్ సుందరకాండం. హనుమంతుడు సముద్రాన్ని దాటుతాడు. అశోకవనంలో సీతాదేవిని దర్శించి రాముని ఉంగరాన్ని అందజేస్తాడు. సీతాదేవి తన చూర్ణిని హనుమంతుడికి ఇస్తుంది. హనుమంతుడు రావణుని సేనతో యుద్ధం చేసి బంధింపబడతాడు. తన తోకను అగ్నితో దహనం చేసి మొత్తం లంకను కాలుస్తాడు. తిరిగ రాముని వద్దకు వచ్చి సీతాసందేశం అందజేస్తాడు. ఆర్ యుద్ధకాండం. రామసేన సముద్రతీరానికి చేరుతుంది. సముద్రుడి అనుగ్రహంతో సేతుబంధం నిర్మిస్తారు. వానరసేన లంకలో ప్రవేశిస్తుంది. రావణాసురుని సేనతో మహాయుద్ధం జరుగుతుంది. కుంభకర్ణుడు, ఇంద్రజిత్, ఇతర రాక్షసులు సంహరింపబడతారు. రాముడు రావణుని సంహరించి సీతాదేవిని రక్షిస్తాడు. సీతాదేవి పవిత్రత నిరూపించడానికి అగ్నిపరీక్ష చేస్తుంది. ఏడు. ఉత్తరకాండం. రామపట్టాభిషేకం జరుగుతుంది. ప్రజలలో సీతా పవిత్రతపై అనుమానం వస్తుంది. రాముడు సీతాదేవిని వాల్మీకి ఆశ్రమానికి పంపిస్తాడు. లవ, కుశులు జన్మిస్తారు. అశ్వమేధయాగం సమయంలో లవకుశులు రామకథను గానం చేస్తారు. సీతాదేవి భూమిలో లీనమవుతుంది. చివరగా శ్రీరాముడు సాకేతలోకానికి వెళ్తాడు. ముగింపు. రామాయణం మనకు చెప్పేది: సత్యం కాపాడాల్, ధర్మాన్ని అనుసరించాల్, తల్లిదండ్రులను గౌరవించాల్, భార్యభర్తల మధ్య నమ్మకం పవిత్ర, స్నేహం, సేవ, భక్తి జీవన మూలాధారాల్. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని కాపాడితే ధర్మమే మనల్ని కాపాడుతుంది.